చూడండి, దాంట్లో ఒక పురుగులాగా ఉంది, జలగలాగా క్యాబేజీ పువ్వులో. చాలా లోతుగా ఉందండి అది. నేను కట్ చేస్తుంటే కనపడింది. చూడండి అట్లా పొరలు పొరలు ఉంది అది. కనపడుతుంది చూడండి. అది అసలు బయటికి రావట్లేదండి. చూడండి అంత లోతుకు పోయిందో అది. ఏదో పాము పిల్లలాగా ఉందండి క్యాబేజీలో. కోస్తుంటే కట్ చేస్తుంటే బయటకు వచ్చింది, మళ్ళీ లోనకి వెళ్ళిపోతుందండి పొరలు పొరలుగా. ఒకసారి చూడండి, అన్ని కూరగాయల్లో ఉంటాయి కానీ పురుగులు మరి దీంట్లో ఏందోనండి ఒక రకంగా ఎట్టబోయిందో ఏమో. చాలా జాగ్రత్తగా ఉంటుందండి, ఉంటాము మనం జాగ్రత్తగా. పాము పిల్లలాగా ఉందండి అది. చూడండి ఒకసారి వీడియో జాగ్రత్త చూసుకొని వంట చేసుకోండి మీరు. నాకు చాలా భయంగా ఉంది దాన్ని చూస్తుంటే. చూడండి అలా పొరలు పొరలుగా వెళ్ళిపోతుందండి అది తీస్తుంటేనే. చూడండి చూడండి అట్లా బయటకు వస్తుంది అది పాము పిల్లలాగా పొరలు పొరలు వెళ్ళిపోతుందండి అది. ఏ వస్తువు వండుకున్నా చాలా జాగ్రత్త చూసుకొని వండుకోండి. అది ఏదో జలగలాగా పాము పిల్లలాగా ఉంది. అది పాకుతుంటే చాలా పొడుగ్గా వస్తుందండి, మళ్ళీ లోనికి వెళ్ళిపోతుంది. చూడండి ఎట్లా పాకుతుంది చూడండి. ఇది చూడండి అట్లా బయటకు వస్తుంది అది పాము పిల్లలాగా పొరలు పొరలు వెళ్ళిపోతుందండి అది. ఏ వస్తువు వండుకున్నా చాలా జాగ్రత్త చూసుకొని వండుకోండి. అది ఏదో జలగలాగా పాము పిల్లలాగా ఉంది. అది పాకుతుంటే చాలా పొడుగ్గా వస్తుందండి, మళ్ళీ లోనికి వెళ్ళిపోతుంది. చూడండి ఎట్లా పాకుతుంది చూడండి. ఇది.